సద్గురు జ్యోతిష్యాలయం ద్వారా రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు ఈ సంవత్సరం జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు రాశి వారికి శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి ఇంకా సిద్ధంగా ఉండండి అధికార పరంగా అధికార విజయం రెండు వేల ఇరవై ఆరులో శిఖరం అనే మాటకు అసలైన అర్థం చూపించే ఒక రాశి ఏదైనా ఉందంటే అది కన్యా రాశి వారు మాత్రమే ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అండి డే వన్ నుంచి మీకు పట్టిందల్లా బంగారమే కన్యా రాశి టాప్ అంటే టాప్ అల్టిమేట్ టాప్ ఈ సంవత్సరం ఎవరైనా ఉన్నారు అనంటే పన్నెండు రాశిలో కన్యా రాశి వారు గెట్ రెడీ రాజకీయంగా అధికార యోగం ఉద్యోగంలో ప్రమోషన్స్ మంచి మంచి పొజిషన్స్ ఖచ్చితంగా వస్తే రాసి పెట్టుకోండి నేను చెప్తున్న గురుగారుని అడగచ్చు మళ్ళీ మీరు అంత అద్భుతంగా ఉంటుంది పెద్ద విజయం నమోదు చేస్తారు మీరు ఎక్కడ ఉన్నా సరే ఏదో ఒక పెద్ద విజయాన్ని నమోదు చేస్తారు మీ జీవితాన్ని మార్చే ఒక సంవత్సరం ఏదైనా ఉందంటే అది రెండు ఇరవై ఆరు జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పుతుంది ప్రశంసలు గౌరవాలు సమాజంలో గొప్పవాళ్ళ పరిచయాలు సభల్లో నిలబడి సత్కారాలు మంచి విషయాలు వరుసగా జరుగుతాయండి మీకు ప్రేమ వివాహం కలిసి వస్తుంది కొత్త జీవితం ప్రారంభమవుతుంది స్త్రీ పురుషులు ఎవరికీ కూడా కొంత కొత్తగా దంపతులుగా మారే అవకాశాలు స్నేహితుడితో స్నేహితురాలతో వివాహం ప్రేమ వివాహం యోగకరంగా ఉంటుంది చాలామందికి వివాహంతో పాటు జీవితంలో కొత్త దిశలో వెళ్తారు విదేశాలలో స్థిరపడ్డ వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కూడా అవన్నీ కూడా క్లియర్ అయిపోయి మంచిగా అద్భుతంగా ఉంటారు ఉద్యోగంలో భారీ ధనమైనటువంటి ధన ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలే లేదా మంచి ఉద్యోగాలు మారుతారు ఉన్న ఉద్యోగం నుంచి పై ఉద్యోగం పై ఉద్యోగం కంటే ఇంకా గొప్ప ఉద్యోగం పెద్ద పెద్ద అవకాశాలు ఆర్థికంగా మంచి మంచి ప్యాకేజ్తో ఉద్యోగాలు ఇలా ఎంత డబ్బు వచ్చిందని మీకు కూడా ఆశ్చర్యపోయేంత రకంగా ఆర్థికంగా స్థిరపడతారండి కన్యారాశి వారు స్నేహితుల మధ్య ఉన్న వాగ్విధాలు అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి వాగ్వివాదాలు అన్నీ తొలగిపోతాయి కేర్ కోర్టు కేసులు ఏమైనా ఉంటాయి అవన్నీ కూడా తొలగిపోతాయి భార్య భర్తలు విడిపోయి ఉంటే వాళ్ళు వెంటనే కలిసే అవకాశాలు చాలా ఉన్నాయి కానీ ఒక్కసారి మాట్లాడండి ఫోన్ చేసి అన్నీ సెట్ అయిపోతుంది మానసికమైనటువంటి ధైర్యం పెరుగుతుంది అద్భుతంగా ఉంటుంది మీ పేరే వినిపిస్తుంది ఎక్కడ చూసినా సమాజంలో ఆ గొప్ప స్థితికి మీరు వచ్చేస్తారు మీరు సంతానం లేని వారికి ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న వారికి సంతాన యోగం సంతానం ఉన్నవారికి ఆ వారి యొక్క విద్య కోసం ప్రయత్నం చేసే వాళ్ళంతా కూడా చాలా యోగం ఆ సంతానానికి వివాహం చేసే యొక్క యోగం కూడా మీ రాశి వారికి వచ్చేసింది ఇల్లు కొనుగోలు స్థలం కొనుగోలు ఆ ఇంట్లో ఏమైనా లిటికేషన్స్ ఉంటే అవన్నీ క్లియర్ అవ్వడం కోర్టు కేసులు ఏమైనా ఉంటే క్లియర్ అవ్వడం ఇల్లు చక్కగా కట్టుకొని గృహప్రవేశం ఉన్న ఇంటిని వాస్తుపరంగా సర్దుకోవడం ఎన్నండి ఒకట రెండ మూడా చెప్పుకుంటూ పోవచ్చు కళాకారులకి చాలా మంచిది సినిమా రంగం వారికి చాలా గొప్ప అవకాశాలు రాబోతున్నాయి ప్రయాణాలు వృత్తిపరమైనటువంటి ప్రయాణాలు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా నటన పరంగా కూడా చాలా ప్రయాణాలు ఉన్నాయి కొత్త ప్రదేశాల్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ మార్పులతో పాటు పెద్ద పెద్ద ప్రమోషన్స్ లైఫ్ లిఫ్ట్ చేసే ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది కూడా చెప్పచ్చు ప్రభుత్వ సహాయంతో నడిచే బ్యాంకర్స్ అవి కూడా బాగా చూస్తున్నాయి యూనివర్సిటీస్ చాలా గొప్పగా మంచి యూనివర్సిటీస్లో విద్యాభ్యాసం వచ్చే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులకి చాలా చాలా యోగం అని కూడా చెప్పవచ్చు ఉద్యోగ అవకాశాలు వంద శాతం విద్యాపరంగా చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆర్థికంగా ఆస్తి ఆర్థిక భద్రత అని నేను అడగకపోయినా దేవుడి చేశాడే అనేంత గొప్పగా ఆశ్చర్యం కరంగా ఉండే ఒక రాశి ఏదైనా ఉందంటే రాశి పెట్టుకొని కన్యా రాశి వ్యక్తులరా శబ్దం చేసి మరి చెప్తున్నా దిస్ ఇస్ యువర్ ఇయర్ ఆరోగ్యంగా చిన్న చిన్న జాగ్రత్తలు మోకాలు లెగ్మెంట్ ఈ స్పోర్ట్స్ ఆడేటప్పుడు అవన్నీ జాగ్రత్త పడండి ఈ అసహనం ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ సాధారణంగా సరిపో సర్దుకుంటాయి నెగిటివ్ ఈ సంవత్సరం ఏమీ లేదండి కన్యా రాశి వారికి ఇది ఎలా ఎంత బాగుంది కదా వినడానికే బాగుంది కదా చిన్న చిన్నవి ఎప్పుడు వస్తూ ఉంటాయి జాగ్రత్త పండి అధికార యోగం విజయం ప్రమోషన్ ప్రేమవాహం భారీ ధనం గౌరవం జీవితం టాప్ గేర్లో ఉంటారు కన్యారాశి విత్తనారా ఇవన్నీ వచ్చిందంటే అహంకారం రాకూడదు కాబట్టి మీ యొక్క నిత్య జీవితంలో మీ కులదైవాన్ని ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి వెళ్ళండి ఒకసారి తిరుపతికి కుటుంబ సమేతంగా వచ్చి వెళ్ళి ఆ వెంకటనాథుని ఒకసారి కలియుగ ప్రత్యక్ష దైవం స్వామి స్వామివారిని దర్శనం చేసుకోండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మా నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి జియోస్తో